హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో అధికారం వారిదే, కేంద్రానికి సంచలన రిపోర్ట్ అయితే అందిందని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు ప్రతి అప్డేట్ కూడా తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు మే పదమూడవ తేదీన ఒకే విడతలో జరగనున్నాయి. జూన్ నాలుగో తేదీన ఫలితాలు అయితే విడుదలవుతాయి. అన్ని పార్టీలు ఎన్నికల చదరంగంలో హోరాహోరీగా పావులైతే కదుపుతున్నాయి. ఇక జనసేన బీజేపీతో కలిసి తెలుగుదేశం పార్టీ కూటమిని ఏర్పాటు చేసింది. ఈ తరుణంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రధాన అనుచరుడు సునీల్ బన్సల్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి రానుందనే విషయమై తమకు స్పష్టత ఉందని, స్పష్టమైన సమాచారం కూడా ఉందని అన్నారు. ఒక పక్క నామినేషన్ల ప్రక్రియ కూడా ముగిసింది. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వమే అధికారంలోకి రాబోతోందని కేంద్రానికి సమాచారం ఉందని తెలిపారు. నూట నలభై ఐదు స్థానాల్లో కూటమి అభ్యర్థులు ఘన విజయం సాధించబోతున్నారని, ఇరవై మూడు లోక్సభ స్థానాల్లో విజయం సాధిస్తున్నట్లు వెల్లడించారు. పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు, పదిహేడు లోక్సభ స్థానాల్లోనూ, జనసేన ఇరవై ఒకటి అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాల్లో, బీజేపీ పది అసెంబ్లీ, ఆరు లోక్సభ స్థానాల్లోనూ పోటీ చేస్తున్నాయి. ఏపీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే చాలా సర్వేలు అయితే వచ్చాయి. పదకొండు సర్వేల్లో టీడీపీ కూటమి విజయం సాధిస్తుందని తెలిపింది తేలింది. ఇక జూన్ నాలుగో తేదీ ఫలితాలు అయితే వస్తాయి. తొమ్మిదిన చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి బన్సల్ అయితే తేల్చి చెప్పారు. అమిత్ షాకు వీర విధేయుడు లాంటి బన్సల్ ఏపీలో కూటమిదే అధికారం చెప్పడం అయితే కనుక ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుందని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న నివేదికల ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముప్పై సీట్లకే పరిమితమవుదని తేలడం అయితే కనుక ప్రస్తుతం ఆందోళన కలిగిస్తోంది. ఇప్పటికే సర్వేలు స్పష్టమైన ఫలితాలను వెల్లడించడం, కేంద్ర ప్రభుత్వానికి కూడా అవే నివేదికలు అందడం అయితే వైసీపీకి ఓటమి తప్పదని తెలుస్తోంది. మరి ఎలాంటి ఫలితాలు వస్తాయో చూడాలని అయితే అంటూ ఉన్నారు.